గుమ్మడి గింజల గురించి మనందరం వినే ఉంటాం. గుమ్మడి గింజల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. అయితే గుమ్మడి గింజల్లో పోషకాలే కాక పీచు, ప్రోటీన్స్, ఇనుము, విటమిన్ ఇ, మ్యాంగనీస్, ఫాస్ఫరస్ వంటి పోషకాలు కూడా ఉంటాయి. అయితే 100 గ్రాముల గుమ్మడి గింజలను తీసుకోవటం ద్వారా 600 క్యాలరీలు ఉంటాయి. మధుమేహం, కొలెస్ట్రాల్ను తగ్గించటంలో గుమ్మడి గింజలు భేషుగ్గా పనిచేస్తాయి. రక్తపోటును నియంత్రించి బరువును తగ్గిస్తాయి. గుండెను పదిలంగా ఉంచేందుకు గుమ్మడి గింజలు దివ్య ఔషధంగా పనిచేస్తాయి అని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. గుమ్మడిలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే పోషకాలు ఉన్నాయట. జలుబు, జ్వరం, అలసట, మానసిక ఒత్తిడి, మొటిమలు, సంతానలేమి వంటి సమస్యలను గుమ్మడి నయం చేస్తుంది. ఇందులో ఉండే ఒమేగా-3 ఆమ్లాలు ఇన్సులిన్ను పెంచే పోషకాలు తద్వారా మధుమేహాన్ని నియంత్రిస్తాయి. మహిళలు గుమ్మడి గింజలను నేతిలో వేయించి రోజు గనక తీసుకుంటే నెలసరి సమస్యలు, నొప్పులు మటుమాయమైపోతాయి. గుమ్మడి గింజలను ఎండబెట్టి పొడి చేసుకుని ఆ పొడిని రోజు ఒక టీ స్పూన్ పాలల్లో గనక కలుపుకొని తాగితే శరీరానికి బలం చేకూరుతుంది. సో మహిళలు గుమ్మడి గింజలను నేతిలో వేయించుకొని తీసుకోవటం ద్వారా కలిగే అద్భుతాలను తెలుసుకునండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.